ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ అని చాలా మంది ఇలా చేశారు. ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, మూవీ వాళ్ళు కానీ చాలా మంది రకరకాలుగా చేశారు. సో దాని మీద నీ స్పందన ఏంటి? మరి నా అన్వేషణ అన్న కొంచెం దాని మీద పోరాడుతున్నాడు. సో ఆయన కరెక్ట్ అంటావా, రాంగ్ అంటావా?
నేను ఎవరిని తప్పు పట్టను, కానీ నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను.
ఉమ్, చెప్పు.
బెట్టింగ్ అనేది ఇప్పుడు ఒకటి రెండు వీడియోస్ కొట్టేసి పోరాటం చేసినంత మాత్రాన ఆగదు.
ఉమ్,
అది గవర్నమెంట్ ఆపాలి. ఇన్ కేస్ గవర్నమెంట్ ఆపినా సరే మళ్ళా మళ్ళా బెట్టింగ్ ఏదో ఒక దాంట్లో పబ్లిక్ అనేది యూజ్ చేస్తూనే ఉంటారు అన్నమాట.
ఉమ్,
అది ఇప్పటి నుంచే కాదు, ఒక కాలం నాటి నుంచి ఉంది కదా జూదం అనేది. సో ఎవడు ఎన్ని చేసినా సరే ఎవరు ఆపరు అనమాట.
ఉమ్, ఉమ్.
బట్ మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళ క్లారిటీ ఉండాలి అవతల వాళ్ళకి.
రైట్. ఇప్పుడు ఎవరిని టార్గెట్ అయితే చేయట్లేదు మనోడు, సేఫ్ గేమ్ ఆడుతుంటే బిగ్ బాస్ లాగా.
ఎవరు
ప్రదీప్ బిగ్ బాస్ లాగా ఆడుతున్నాడు గేమ్.
అన్న ఏం ఉండదు అన్న, మీరు అనుకుంటున్నారు అంతే. ప్రదీప్ అనే వ్యక్తి ఇలానే ఉంటాడు, రియాలిటీ అయినా రీల్స్ అయినా సరే.
అంతే. ఆ, నేను అడిగింది ఏంటంటే నా అన్వేషణ చేసేది కరెక్టా రాంగ్ అని అడిగాను నేను.
నా అన్వేషణ చేస్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ అనేది ఇప్పటి నుంచి లేవన్న, ఒకప్పటి నుంచే ఉన్నాయి.
ఉమ్,
ఒకవేళ ఫైట్ చేయాల్సి వస్తే ఫస్ట్ నుంచే ఫైట్ చేయాలి.
ఉమ్,
ఇంకొకటి, బెట్టింగ్ యాప్స్ ఎక్కడ ఎక్కువ ప్రమోట్ అవుతున్నాయి? తెలంగాణ అండ్ ఆంధ్రలో. మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల మీదనే కాబట్టి, ఆయనది ఆంధ్రానే కాబట్టి ఇక్కడ జరుగుతున్నప్పుడు నువ్వు బయట ఫారిన్ కంట్రీస్లోనే నువ్వు అక్కడ మాట్లాడకూడదు.
ఉమ్, ఉమ్,
నువ్వు పబ్లిక్ లేకి రావాలి, స్టేట్ లేకి రావాలి, వచ్చి నువ్వు ఇక్కడ గవర్నమెంట్ తోటి మాట్లాడి నువ్వు ఇక్కడ అరికట్టాలి దాన్ని.
ఉమ్.
నువ్వు అక్కడుండి నీ కంటెంట్ నువ్వు చేసుకుంటా రీచ్ కోసం అని చెప్పి నువ్వు రీల్స్ చేయడం కరెక్ట్ కాదు.